Hello viewers, welcome to our channel. ఈరోజు మీకోసం చాలా స్పెషల్గా చేసుకునే గోధుమ నూకతో చేసుకున్న లడ్డూలండి. చాలా అంటే చాలా బాగుంటాయి, చాలా వెరైటీగా కూడా ఉంటాయి. ఎలాంటి వారైనా సరే చక్కగా తినొచ్చు, ఎటువంటి లిమిట్ కూడా ఉండదు. మరి ఇంకెందుకు, మన వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎర్ర గోధుమ నూక అండి ఇది, మీ అందరికీ తెలిసిందే కదా. ఎర్ర గోధుమ నూక తెల్లది ఉంటుంది, ఎర్రది ఉంటుంది. నేనైతే ఎర్ర గోధుమ నూక తీసుకున్నాను, ఇదైతేనే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా నేను 1 కప్ ఆఫ్ మెజర్మెంట్ తీసుకున్నాను. అలాగే ఇదే కప్పుతో మనం మెజర్మెంట్స్ కూడా తీసుకోవాలి. అంటే ఇదే కప్పుతో వాటర్ తీసుకోవాలి, ఇదే కప్పుతో మనం షుగర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ నూకని ఇలాంటి ఐరన్ కడాయిలో వేసుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో అన్నా పెట్టుకోవాలి, లేదా మీడియం ఫ్లేమ్లో అన్నా పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం వేయించొద్దు, ఇది అప్పుడు సరిగ్గా వేగదు, మాడిపోతుంది. ఇలాగ నిదానంగా స్లోగా వేయించుకోవాలి. ఇది వేగిన తర్వాత మనకి ఈ నూక అంతని వైట్ కలర్లోకి ట్రాన్స్పరెంట్ అవుతుంది. ఇదిగోండి, ఈ విధంగా వైట్గా వస్తుంది. అప్పుడు వరకు ఇది బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది ఇలా వేగిన తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న మెజర్మెంట్ కప్పుతోనే ఎగ్జాక్ట్లీ 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. 3 కప్స్ ఆఫ్ వాటర్ వేసేసుకొని ఒక్కసారి జస్ట్ దీన్ని మనం కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. లో ఫ్లేమ్లో స్టవ్లో ఉండాలండి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఇది క్లోజ్ చేసేసుకోవాలి, లిడ్ క్లోజ్ చేసేసుకోవాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూసారా, మన నూక అంతా ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఈ విధంగా కుక్ అవ్వాలి. మనం వాటర్ పోసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇలా మంచిగా కుక్ అయిపోతుందండి. ఒకవేళ కుక్ అవ్వకపోతే ఇంకొంచెంసేపు దీన్ని ఉడకపెట్టుకోండి. ఇప్పుడు మనం దీన్ని షుగర్ యాడ్ చేసుకోవాలి. మనం ఏ మెజర్మెంట్ ఆఫ్ కప్పు మనం తీసుకున్నామో, నూక దేంతో అయితే తీసుకున్నామో దాంతోనే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే 2 కప్స్ యాడ్ చేశానండి. షుగర్ బాగా తింటాం, ఇంకొంచెం sweet ఇష్టం ఉన్న వాళ్ళు 2.5 కప్ వరకు యాడ్ చేసుకోవచ్చు. అంత మించి అయితే అవసరం లేదండి, ఇంకా అంత మించి అయినా బాగోదు, ఎక్కువైపోతుంది. ఈ షుగర్ యాడ్ చేసిన తర్వాత ఇలా వాటర్ లాగా వచ్చేస్తుంది. మీరు ఏం కంగారు పడకండి. అది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 to 15 minutes మనం దీన్ని ఇలాగే కలుపుకుంటూ ఉంటే ఇదంతా దగ్గరకు వచ్చేస్తుంది.
దీన్ని నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ ఉండగా 10 to 15 minutes తర్వాత చూసారా, ఇది బాగా దగ్గరగా అయిపోతుంది. ఈ విధంగా బాగా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కొంచెం నిమ్మ ఉప్పుని యాడ్ చేసుకోవాలండి. కొంచెం అంటే కొంచెమే, ఇదిగో చూపిస్తున్న విధంగా కొంచెము స్వీట్స్లో మనం కొంచెం నిమ్మ ఉప్పుని యాడ్ చేసుకుంటే అది ఇలాంటి వాటిలో యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకు కొంచెం లడ్డూలు అంటే కలర్ఫుల్గా ఉండాలి కదా, అందుకని కొంచెం కలర్ యాడ్ చేశాను. నేనైతే ఆరెంజ్ కలర్ యాడ్ చేసుకున్నాను. ఇది బాగా ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇంకొక 10 to 15 minutes లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని ఇలా బాగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇంకో 10 to 15 మినిట్స్లో ఇది చూసారా ఇంకా బాగా దగ్గరికి అయిపోయింది. ఇంక ఫైనల్గా కొంచెం గీ యాడ్ చేసుకోవాలండి. 2-3 స్పూన్లు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, అంతమించి అవసరం లేదు, ఎందుకంటే లడ్డూలు చుట్టడానికి బాగుంటుంది. ఇంతేనండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకెక్కువ సేపు ఉంచితే బాగా దగ్గరగా అయిపోయి బాగా రావండి లడ్డూలు, మరీ గట్టిగా అయిపోతుంది. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. మీరు వేడి వేడి చుట్టిన లడ్డూలు రావు, కొంచెం బాగా చల్లారాలి, గోరువెచ్చగా ఉండే విధంగా చూసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత 1 స్పూన్ 2 స్పూన్స్ నేను దోసపప్పు అలాగే జీడిపప్పులు వేయించినవి ముక్కలండి వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూసారా చల్లారిన తర్వాత ఎంత దగ్గరగా అయిపోయిందో, ముద్దగా వచ్చేసింది కదా. ఇప్పుడు వీటిని మనం లడ్డూల కింద చుట్టేసుకోవడమే. కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకొని మనం లడ్డూల కింద చేసుకోవాలి. ఇలా చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇదిగోండి చూపిస్తున్న విధంగా మన లడ్డూల్ని రౌండ్గా చుట్టేసుకోవాలి. ఇంతేనండి, సింపుల్గా చేసుకునే గోధుమ నూక లడ్డూలు బాగున్నాయి కదా, నచ్చినాయి కదా. చాలా అంటే చాలా బాగుంటాయండి. ట్రై చేయండి, ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thanks for watching.